హెవీగా వస్తుంది అనమాట స్టోన్ వర్క్ ఇది.
ఉమ్,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఉమ్,
ఈ స్టైల్ వస్తుందండి. క్లాత్ మీకు చాలా సూపర్ అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కలర్స్ కూడా చాలా బాగుంటాయమ్మా. ఇందులోనే 6 కలర్స్ కూడా 6 సూపర్ కలర్స్ అండి.
ఉమ్,
మొత్తం అంతా మగ్గం వర్క్ వస్తుంది మేడం. మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది అమ్మా ఐటమ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులో మనకి 6 కలర్స్ ఎలా వస్తాయి మేడం.
ఉమ్. ఎంత పడుతుంది సార్?
299 పడుతుంది.
299.
99 కలర్స్ వస్తాయి.
ఓకే, చాలా బాగుందండి క్లాత్ కూడా. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను.
ఈ మధ్యకాలంలో నేను చాలా సారీస్ అమ్మాను మేడం, చెప్పలేని సారీస్ అమ్మినది ఈ ఐటమ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనకి ఇలా 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సిల్క్ వస్తుంది, క్లాత్ చాలా మెత్తగా వస్తుందండి.
చాలా బాగుందండి ఈ శారీ.
మనకి మెయిన్ క్లాత్ పరంగా చాలా నెంబర్ 1 అండి ఇది.
ఉమ్, ఉమ్,
ఎవరికైనా మోడల్స్ కావాలంటే మాత్రం ఫోన్లో చెప్పండి, నాకు కాల్ చేయండి.
ఉమ్.
నేను ఏ మోడల్ అయినా ఎక్కడికైనా పంపిస్తాను, కొరియర్ చేస్తాను.
ఇది ఎంత పడుతుంది సార్?
హోల్సేల్ కలర్స్ కూడా చాలా హైలైట్ అండి. అసలు ఒక్క పీస్ కూడా మిగలదు హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకైతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా క్రషింగ్ వస్తుంది మేడం. ఇలాంటి డిఫరెంట్ రకాలు మన దగ్గర మన షాప్లో చాలా ఉన్నాయండి మేడం. ఇది స్పేస్ సిల్క్లోనే ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి ఇది. డిజైన్స్ చూడండి ఒకసారి, ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి డిజైన్స్ అండి ఇది.
ఉమ్. షాప్ అడ్రస్ చెప్తాను వినండి. రాజమండ్రి తాడితోట తూర్పు గేట్ కి రెండవ లైన్ లో ఫస్ట్ షాప్ అండి, Shri Ganapathi fancy sarees. Shop number 90 అండి. వ్యాపారం చేస్తున్న వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ షాప్ కి అయితే వెళ్ళండి. ఎందుకంటే అన్ని కూడా అండి తక్కువ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఈ వీడియోలో చూపించబోతున్నాము. ప్రతి సారీస్ కూడా క్వాలిటీ పరంగా మనం చూసుకోవాలి, ప్రైస్ కూడా చూసుకోవాలండి. ఈ షాప్ లో అయితే అన్ని తక్కువగా ఉన్నాయి. అలానే మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మినిమం బిల్లు 5000 చేస్తే ఎంత దూరంలో ఉన్నా కొరియర్ చేస్తారు. మీకు వీడియో కాల్ చేసి మీకు నచ్చిన సారీస్ అయితే చూపిస్తారండి. డైరెక్ట్ షాప్ దగ్గరికి వెళ్ళాలన్నా వెళ్ళండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్ అందరికీ మనమైతే రాజమండ్రి తాడితోట తూర్పు గేటు రెండవ స్ట్రీట్ లో షాప్ నెంబరు 90 అండి, శ్రీ గణపతి ఫ్యాన్సీ సారీస్ లో ఉన్నామండి. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు తప్పకుండా మన గణపతి ఫ్యాన్సీ సారీస్ కి అయితే రండి.
నమస్తే అండి, మాది Ganapathi fancy saree, shop number 9, second gear first coat వస్తుందండి. హోల్సేల్ షాప్ ఆల్రెడీ మన షాపు అందరికీ సుపరిచితమే. మాది బాగా హోల్సేల్ అండి, ఎందుకంటే మేము షాప్స్కి ఎక్కువ ఇస్తాం. ఈ మధ్య ఈ వీడియోస్ రావడం వల్ల ఇంట్లో బిజినెస్ చేసుకుంటే లేడీస్ ఎక్కువ మంది వస్తున్నారు.
అవును.
అన్ని రకాల వాళ్ళ దగ్గర మన దగ్గర ఉంటుందండి. మన దగ్గర రేట్లు చాలా బాగుంటాయి, క్లాత్ మంచిది ఉంటుంది.
మీరు బయటికి ఇక్కడికి కావాలొస్తే డిఫరెంట్ చూసుకోవచ్చు. ఎందుకంటే మీరే చూడండి, బయట 500 600వి ఇక్కడ మనకి 300 350కి అలా వస్తాయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే the best wholesale shop అండి గణపతి ఫ్యాన్సీ సారీస్.
అది మంది హోల్సేల్ అమ్మా.
ఇప్పుడే
ఎందుకంటే మనం రేట్లు బాగా ఇస్తే కస్టమర్ రిపీట్ వస్తారు, ఆ ఉద్దేశం మీద మనం రేట్లు బాగా ఇస్తాం.
మళ్ళీ మళ్ళీ వస్తారు కదా.
కాకపోతే కొందరు అంటే వీడియోస్లో చాలా చెప్తారు, కాకపోతే మాది నెంబర్ 1 అన్నమాట.
అవును,
ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మనం బ్రాండెడ్ ఇస్తాం. నెక్స్ట్ ఏంటంటే మనం ఇచ్చిన కస్టమర్స్ కూడా ప్రైస్ అందరూ కూడా బాగా ఇస్తారు.
ప్రైస్ కూడా మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వరండి.
మనం ఇచ్చిన ప్రైజెస్ చాలా బాగుంటాయి. చాలా మంది కస్టమర్స్ కూడా మన ఐటమ్ చూసి క్వాలిటీ మీ దగ్గర రేట్లు చాలా బాగుంటున్నాయని చాలా మంది కస్టమర్స్ అందరూ కూడా చాలా మంది అలవాటు అయ్యారు.
అవును,
మనం ఐటమ్స్ అన్ని కూడా చూపిద్దాం మేడం.
వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రైస్ తో సహా చెప్తూ చూపిస్తాము.
కొత్తగా వచ్చిందండి, లేటెస్ట్గా వచ్చింది మేడం. ఇది ఈ వీక్లో వచ్చింది, లేటెస్ట్ మోడల్ ఇది.
అంబికాలో లేటెస్ట్.
మనకి ఇందులో 6 కలర్స్ వస్తాయండి. ఇది మేడం చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది ఎక్సలెంట్ ఐటమ్, ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇది క్లాత్ వచ్చి క్రంచ్ స్పేస్ అనమాట. దాని మీద మనకి హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మనకి 6 కలర్స్ వస్తాయి అనమాట.
ఈ ప్రైస్ ఎంత పడుతుంది సార్?
మేడం ఇది క్వాలిటీ వచ్చి ప్యూర్ ఒరిజినల్ అనమాట. బయట రిటైల్ షాప్లో ఎక్కడైనా మీకు 1200 పైన ఉంటున్నారండి ఇది సారీ.
అవును,
ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుందండి. ఇది సారీ అంతా ఫుల్ వర్క్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా షైనింగ్ ఉంటుంది ఇది.
అవును,
మనకి ఇందులో 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. అది 6 కూడా నెంబర్ 1 కలర్స్ అండి. అన్నీ కూడా బ్రైట్ కలర్స్ అనమాట అండి. డల్ కలర్ ఒకటి కూడా ఉండదు. సేల్స్ వాళ్ళకైతే మాత్రం చాలా సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది. సేల్స్ వాళ్ళకి ఇలా బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే 649 రూపాయలు పడుతుంది ఇది.
649.
649 రూపాయలు పడుతుంది.
బయట అయితే 1200 1300 వరకు ఉంటుంది.
బయట అయితే చాలా కాస్ట్ ఉంది మేడం, అంటే 1200 పైన.
మనము ఈ షాప్ లో అంబికా శారీస్ నుంచి అయితే స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడు మిగతా శారీస్ కూడా చూద్దాము, అలా చూస్తూ ఉండండి.
ఇది ఒకటి బటర్ఫ్లై ఫుల్ సేలింగ్ ఉందండి. ఇది మంచి డిమాండ్ ఐటమ్. ఇది క్వాలిటీ కూడా మంచిదండి. ఇది ఇలా వస్తుందండి.
అవును, సిరోస్కి స్టోన్ అయితే వచ్చింది.
సిరోస్కి స్టోన్ వస్తుందండి. ఇది ఇందులో మనకి 6 కలర్స్ ఇలా వస్తాయండి.
ఎంత పడుతుంది సార్?
299 పడుతుంది, 99.
299. ఓకే,
ఇందులో సెట్ తీసుకుంటే మనకి ఆ రేట్ పడుతుందండి,
సెట్ మొత్తం తీసుకుంటే 299 రూపాయలు పడుతుంది.
299 పడుతుంది. ఏదైనా కూడా హోల్సేల్. ఇందులో ఫుల్ సెట్ వస్తుందండి, హాఫ్ సెట్ కూడా ఇస్తాను. ఇందులో 6 పీసులు వస్తాయి. మూడు కావాలంటే 3 కూడా ఇస్తాను హోల్సేల్ వాళ్ళకి. ఎందుకంటే మన దగ్గర అన్నీ కూడా సేల్స్ వాళ్ళకి బాగుండే విధంగా మన దగ్గర ఉంటుందండి. ఎందుకంటే ఇక నెంబర్ 1 మన దగ్గర. ధనలక్ష్మిలో ఇది ఒక ఐటమ్ వచ్చిందండి, న్యూ ఐటమ్. ఇలా లైన్స్ వస్తుందండి. మొత్తం అంతా మగ్గం వర్క్ వస్తుంది మేడం. మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది అమ్మా ఐటమ్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ టైప్లో వస్తుంది అనమాట. మనకి ముచ్చు వర్క్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఇది.
అవును, light weight sari.
ఇది వచ్చి Light weight madam. ఇదంతా కూడా షార్ట్ ఇన్ లైన్స్ అమ్మా, బాగుంటుంది. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇక మేడం బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది.
ఓకే.
ఓకే. ఎంత పడుతుంది సార్?
ఇది మన సేల్స్ వాళ్ళకి 549 పడుతుందండి ఇది. మంచి క్వాలిటీ అండి.
549.
మన దగ్గర సారీస్ కూడా పెద్దవి ఉంటాయి.
మీరు 3 కూడా తీసుకోవచ్చు.
3 కూడా ఇస్తానండి ఇందులోని. సేల్స్ వాళ్ళకి సపోర్ట్గా 3 పీసులు కూడా ఇస్తాను. ఇలా కలర్స్ వస్తాయండి, 6 కలర్స్.
ఓకే. ఓకే.
6 కలర్స్ కూడా 6 ఆణిముత్యాలా ఉంటాయండి.
అవును.
ఇది మనకి క్లాత్ వచ్చి అవంతిక రఘువంశీ అండి. ఇది మనకి క్లాత్ చాలా బాగుంటుంది అనమాట. ఇది డిఫరెంట్ క్వాలిటీ అండి. ఇది ఫ్యాబ్రిక్ అంతా కూడా డిఫరెంట్ వస్తుంది. ఇది మనకి కంచి బార్డర్ స్టైల్ వస్తుంది కింద. మన దగ్గర ఐటమ్స్ అన్ని కూడా ఇలా ఉంటాయి మేడం. క్లాత్ అంతా షైనింగ్ వస్తుందమ్మా, లైట్ వెయిట్ అనమాట క్వాలిటీ.
చాలా బాగుంది.
ఈ స్టైల్ ఇప్పుడు బాగా సీలింగ్ అవుతుందండి. ఈ టైపు కస్టమర్స్ బాగా లైక్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఐటమ్స్ చాలా వచ్చాయి మన దగ్గర.
ఓకే.
ఇది కొత్తగా వచ్చిన ఐటమ్ అనమాట. ఇందులోనే మనకి 6 కలర్స్ వస్తాయండి. అండి మన దగ్గర ఏదో కూడా బేరం ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్లే నేను రిలీజ్ చేస్తాను మన వీడియోలోని.
చెప్తున్నవే హోల్సేల్.
హోల్సేల్
మళ్ళీ అవి షాప్ దగ్గరికి వస్తే తగ్గించడాలు పెంచడాలు అలాంటివి కూడా ఉండవు.
ఉండవు,
ఎందుకంటే చెప్తున్నదే హోల్సేల్ రేట్ చెప్తున్నారు.
అదే ప్రైస్ అండి. సింగిల్ పీస్ ఉండదు, ఓన్లీ బ్యాక్ టు బ్యాక్ ఉంటుందండి. ఇది ఓన్లీ 3 ఇస్తానండి సేల్స్ వాళ్ళకి సపోర్ట్గా 3 ఇస్తాను.
3 తీసుకోవచ్చా సార్? పోనీ ఓకే. ఇవి ఎంత పడుతున్నాయి సార్?
ఇది 439 పడుతుందండి. ఇది 439 పడుతుంది.
439.
నేను ఇచ్చిన ప్రైస్ అయితే రాజమండ్రి సిటీలో ఎవరి దగ్గర ఉండదండి. ఇంకా అలాంటి రేట్లు నా దగ్గర ఉంటాయి.
అవును.
ఎక్కడైనా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఎన్ని ఊర్లు తిరిగినా నాకు లేదండి, నా షాప్కి ఒకసారి విజిట్ చేయండి, ఇంకో షాప్ ముఖం చూడరు ఇంకా. అలాంటి రేట్ ఉంటుంది నా దగ్గర.
అవును.
కస్టమర్స్ చెప్తున్నాను, కంపల్సరీ మన షాప్కి రండి, సూపర్ సూపర్ రేట్స్ ఇస్తాను నేను. మేడం నెక్స్ట్ ఇది ఒకటి అండి. ఇది సారీ అంతా కూడా మనకి అడ్లైన్స్ వస్తుందండి. బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. ఇలా మోతి వర్క్ వస్తుంది మేడం, బ్లౌజ్ అంతా మోతి వర్క్ వస్తుంది, ఈ స్టైల్ వస్తుందండి. ఐటమ్ అయితే చాలా సూపర్ అండి, ఇది చాలా బాగుంది ఐటమ్, ఎక్సలెంట్ ఐటమ్ అనమాట.
బ్లౌజ్ హెవీ వర్క్ వచ్చిందండి.
చాలా బాగుందండి. పట్టుకు ఎలాగైనా హాట్ కేక్లా అయిపోద్ది అనమాట ఐటమ్. ఇలా హెడ్లైన్స్ వస్తుంది, లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్స్ అండి, చాలా తేలిగ్గా ఉంది.
ఇదిగోండి మేడం, కలర్స్ కూడా చాలా బాగుంటాయమ్మా. ఇందులోనే 6 కలర్స్ కూడా 6 సూపర్ కలర్స్ అండి. ఇదిగోండి
ఎంత పడుతుంది సార్?
425, 425 పడుతుంది ఇది.
425.
425 రూపాయలు. ఇంత మంచి ఐటమ్, ఎవరు ఇవ్వలేని ఐటమ్ 425 రూపాయలకి మనం ఇస్తామండి.
అవును.
ఎందుకంటే క్లాత్ నెంబర్ 1 బ్రాండ్ అనమాట, అంబికా బ్రాండ్ ఇది మేడం.
అవును. అవును.
కలర్స్ వచ్చి ఇలా 6 వస్తాయమ్మా, 6 కలర్స్ చాలా బాగుంటాయి. మనది ఏదైనా కూడా 5000 మినిమం కొరియర్ ఉంటుందండి.
కొరియర్ 5000 నుంచి ఉంటుంది.
5000 అండి, 5000 కొరియర్ ఉంటుంది. 5000 దాటి మనం ఎవరికైనా పంపిస్తామండి. ఎంత లాంగ్ అయినా మన టోటల్ ఇండియాలో ఎక్కడికైనా మనం కొరియర్ చేస్తామండి. సింగిల్ పీస్ కొరియర్ ఉండదు, 5000 అబోవ్ బిల్ చేయాలి.
బిల్ చేయాలి.
నెక్స్ట్ ఇది ఒకటి అండి, బీభత్సంగా సేల్ అండి. ఇది నెంబర్ 1 ఐటమ్ మేడం. ఇలా మనకి సిరోస్కిలోని హెవీ అండి ఇది.
Swarovski stone work.
అంటే మీకు లైట్ వెయిట్ లైట్గా వర్క్ వస్తుంది, ఇది హెవీగా వస్తుంది అనమాట స్టోన్ వర్క్. ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఈ స్టైల్ వస్తుందండి క్లాత్ మీకు చాలా సూపర్ అనమాట. చాలా number 1 quality madam. Work అంతా కూడా బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది మేడం,
Blouse sir చాలా బాగుంది.
ఇలా వస్తుందండి. ఇది వర్క్ మేడం.
మనకి చూడండి ఆ చివర ఈ చివర బార్డర్ మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
మనకి ఇలాంటి మోడల్స్ మన షాప్లో చాలా వెరైటీ ఉందండి. మన షాప్కి వస్తే నేను అన్ని రకాలు కూడా చూపిస్తాను.
ఇంకా చాలా డిజైన్స్ చూపిస్తారండి, తక్కువ ప్రైస్ లో ఉంటాయి అన్ని కూడా మన షాప్ లోని.
మన దగ్గర వందలాది వెరైటీ ఉంటుందండి. మన వీడియోలో పెట్టాలంటే ఒక రోజు సరిపోదండి, ఇంచుమించు ఒక 3-4 డేస్ పడుతుందండి. ఎందుకంటే ఎన్ని మోడల్స్ పెట్టాలంటే అన్ని మోడల్స్ మన దగ్గర ఉంటాయి.
ఇది బ్లౌజ్ అండి, చూడండి బ్లౌజ్ హ్యాండ్స్ కి స్టోన్ వర్క్ అయితే వచ్చింది.
ఇది బ్లౌజ్ మేడం. ఇందులో మనకి 6 కలర్స్ అండి.
ఓకే,
ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఇలా 6 వస్తాయి.
ఎంత సార్ ప్రైస్?
449 రూపాయలు, 449 అండి ఇది.
449.
449. మనకి క్లాత్ అంతా కూడా క్రషింగ్ వస్తుందండి. ఇది ఫుల్ క్రష్ వస్తుందండి.
ఓకే.
క్రష్లో number 1 quality, zari lines gap border వస్తుందండి ఇది. ఈ ఐటమ్ అండి ఇది. మనకి అవుట్లుక్ వచ్చేలా వస్తుందండి ఇది. మనకి ఇందులో 8 కలర్స్ వస్తాయి. ఐటమ్ అయితే చాలా బాగా వెళ్తుందండి ఈ ఐటమ్. సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది. ఈ మధ్య కాలంలో చాలా స్టాక్ ఏమైనా ఇంచుమించు 10 బేల్స్ స్టాక్ ఏమైనా ఇది.
ఓకే, ఎంత పడుతుంది సార్?
ఇది మనకి 390 పడుతుందండి.
39, 390.
390, 390. 8 కలర్స్ వస్తాయి.
చాలా బాగుందండి క్లాత్ కూడా, చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను సార్. ఇందులో మనకి 8 కలర్స్ వస్తాయి
ఇందులో 8 కలర్స్ వస్తాయి.
సార్. 4 కూడా ఇస్తారు కదా?
ఇందులో 4 కూడా ఉంటుందండి. మనకి కలర్
వ్యాపారం చేసుకునే వాళ్ళు చక్కగా 4 కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి. మనకి కలర్స్ వచ్చింది ఇలా మెహందీ గ్రీన్, మెరీన్ రెడ్ ఒకటి అండి, బ్లూ షేడ్, నెక్స్ట్ మనకి తిలకం కలర్ వస్తుందండి, వైన్ షేడ్ ఒకటి అండి, వైలెట్ షేడ్ ఒకటి, నెమల పించి షేడ్ ఒకటి అండి. మొత్తం కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఎక్సలెంట్ కలర్స్,
అవును, మీకు లాస్ట్ సారీ వరకు సేల్ అవుతాయి.
సూపర్ సెల్ అండి. నెక్స్ట్ ఇది ఒకటి అండి. ఇది మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది ఇది. ఐటెం పేరు వచ్చి రుహి వస్తుందండి. ఇది ఇలా వస్తుంది మేడం. ఇది క్లాత్ అండి. క్లాత్ వచ్చి చాలా స్మూత్ క్వాలిటీ అండి. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది.
చాలా తేలిగ్గా కూడా ఉంది.
Number 1 quality madam. కింద కూడా అంచు మనకి క్లాత్ మెటీరియల్ చాలా స్మూత్ వస్తుందండి ఇది.
ఓకే.
మనకి ఇందులోని ఇలా 6 కలర్స్ వస్తాయి. మనకి ఎవరైనా కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ పెట్టి నాకు మెసేజ్ చేయండి.
అలానే ఐటమ్ కావాలని, ఏ ఐటమ్స్ ఇందులో మీకు నచ్చాయి అన్నది నాకు పంపిస్తే, నాకు ఫొటోస్ పంపిస్తే నేను ఫ్రీ టైంలో చూసి నేను వాళ్ళకి కాల్ చేసి ఏ ఐటమ్ కావాలో అన్నది ఆ ఐటమ్ నేను పంపిస్తాను.
సార్ ఎంత పడుతుంది సార్ ఈ సారీ?
ఇది 445, 440.
440.
ఇదొకటి అండి, సిరోస్కి స్టోన్ వస్తుంది. ఇది మనకి మొత్తం అంతా కూడా చిక్కగా వస్తుంది. ఇదొకటి న్యూ ఐటమ్ ఇది. ఇందులోనే మనకి 6 కలర్స్ వస్తాయండి, 6 కలర్స్ వస్తాయి. మనకి బ్యాక్ సైడ్ వచ్చి మనకి పట్టీలకి తగలకుండా మనకి ఇబ్బంది లేకుండా లోపల కూడా క్లాత్ వస్తుంది ఇది, స్టోన్ వర్క్.
స్టోన్ వర్క్ వచ్చింది కదా, అందుకని వెనకాతల మనకి ఇలా పట్టీలా కూడా వస్తుందండి.
ఇది
ఎంత పడుతుంది సార్ ఇది?
మనకి 495 పడుతుంది ఇది, 495.
495. చాలా బాగుందండి సారీ అయితే.
ఇంకోటి 6 కలర్స్ వస్తాయండి, 6 కలర్స్ వస్తాయి మేడం. ఇది టాప్ ఐటమ్, ఇది సూపర్ హిట్ ఐటమ్ ఇది.
ఓకే.
మేడం. ఇది జార్జెట్ కాదు మేడం, ఇది కొత్తగా వస్తున్న క్వాలిటీ అన్నమాట. ఇది చాలా టాప్ ఐటమ్. ఇది ఇలా వస్తుందండి. ఇందాక ఓపెన్ చేసిన సారీ సేమ్
మామిడి పింజలేవో అంటారు కదా, అలా వచ్చింది.
ఇచ్చారా. మనకి కింద వచ్చి బార్డర్ స్టైల్ అంతా కూడా మనకి చాలా హైలైట్గా ఉంటుందండి. కాస్ట్లీ లుక్ వచ్చి బార్డర్ అనమాట వస్తుంది మేడం.
బా చాలా బాగుంది.
పళ్ళు అండి మా దగ్గర మా షాపు మార్నింగ్ 10కి ఓపెన్ చేస్తాం మేడం, నైట్ 9కి క్లోజ్ చేస్తాం. ఎవరికైనా మోడల్స్ కావాలంటే మాత్రం ఫోన్లో చెప్పండి, నాకు కాల్ చేయండి. నేను ఏ మోడల్ అయినా ఎక్కడికైనా పంపిస్తాను, కొరియర్ చేస్తాను.
ఇది ఎంత పడుతుంది సార్?
హోల్సేల్ ఇది ఏంటంటే 449 పడుతుంది. ఇది 449 పడుతుంది.
449.
ఇది జార్జెట్ ఐటమ్ కాదండి, కొత్తగా వస్తుంది క్వాలిటీ. లాక్రో పట్టు సిల్క్, లాక్రో పట్టు సిల్క్ ఇది న్యూ ఐటమ్.
లాక్రో పట్టు.
ఇది మనకి డిజైన్ అంతా కూడా చాలా నీట్గా వస్తుంది మేడం. బార్డర్ స్టైల్ అంతా బాగుంటుంది, స్టోన్ వర్క్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ వస్తుందండి, ఇలా వస్తుంది మేడం.
ఓకే.
ఇందులో మనకి 6 కలర్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఒక 5 డిజైన్స్ వరకు ఉన్నాయి అవైలబుల్గా మేడం. నెక్స్ట్ ఇది ప్లెయిన్ సారీ వస్తుందండి. ఇది స్పేస్ సిల్క్ ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్కి ఇలా హ్యాండ్ వర్క్ వస్తుందండి. చాలా చాలా న్యూ ఐటమ్ అండి. ఇది బ్లౌజ్ చేస్తుందండి, చాలా కాస్ట్ ఇది. ఇలా హ్యాండ్కి వర్క్ వస్తుంది మేడం,
బ్లౌజే హెవీ వర్క్ వచ్చింది చూడండి.
ఇలా వర్క్ వస్తుందండి బ్లౌజ్కి. ఇది సారీ మేడం, ప్లెయిన్ సారీ. మనకి ఇందులోనే 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఇందులో మనకి ఎంత పడుతుంది సార్?
395 పడుతుంది హోల్సేల్ వరకు, 395 పడుతుంది. చాలా తక్కువ రేటు మన దగ్గర, చాలా తక్కువ. క్యాటలాగ్లోని న్యూ ఐటమ్ అండి ఇది. క్లాత్ డిఫరెంట్గా వస్తుందండి. మనకి కింద వచ్చి కంచి బోర్డర్ వస్తుంది మేడం. ఐటమ్ అయితే చాలా బాగుందండి. కలంకారీ ప్రింట్ వస్తుందండి ఇది.
మనకి బార్డర్ స్టైల్ అంతా కూడా చాలా నీట్గా వస్తుందమ్మా. ఇదిగోండి మేడం, క్లాత్ కూడా మనకి మోసి అండి, మోసి సిల్క్ వస్తుంది.
చాలా తేలిగ్గా ఉంది.
క్లాత్ చాలా మెత్తగా వస్తుందండి.
చాలా బాగుందండి ఈ శారీ.
మనకి మెయిన్ క్లాత్ పరంగా చాలా నెంబర్ 1 అండి ఇది. మనకి అవుట్లుక్ ఇలా వస్తుంది మేడం. మనకి కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి ఇందులోనే.
ఎంత పడుతుంది సార్?
ఇది మనకి ఇది 500 పడుతుంది మేడం. 500 పడుతుంది, 500 అండి.
500. అబ్బా, మీరు 800 వరకు సేల్ చేసుకోవచ్చు.
సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది.
నాకైతే భలే నచ్చిందండి ఈ సారీ. ఇందులో మనకి 6 కలర్స్ వస్తాయి.
6 మేడం. మనకి ఇలా కాంట్రాస్ట్ బార్డర్లోనే వస్తుందమ్మా. మనకి పైన వచ్చి మోతీ వర్క్ వస్తుందండి, జెరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చి ఇలా హ్యాండ్ వర్క్ వస్తుందండి. ఇది ఐటమ్ అయితే చాలా బాగుందండి ఐటమ్. ఈ మధ్యకాలంలో నేను చాలా సారీస్ అమ్మాను మేడం, చెప్పలేని సారీస్ అమ్మాను ఇది. ఈ ఐటమ్ మనకి ఇలా 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి 549 పడుతుంది, 549, 49 రూపాయలు పడుతుంది.
ఎంత పడుతుంది సార్? అలా పుచ్చుకోండి సార్. 540. అబ్బా, చాలా బాగుందండి శారీ అయితే కనుక.
ఇలా వస్తుందండి.
చూడండి, ఇదంతా వర్కేనండి, చాలా బాగుంది. ఇందులో మనకి 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ అండి. మాది ఓన్లీ హోల్సేల్ అండి. మనది హోల్సేల్ పరంగా మనం ఎక్కువ బల్క్గా మన దగ్గర ఎంత స్టాక్ అయినా ఇవ్వగలమండి. ఈ ఐటెంలో మనకి ఒక 100 చీర కాబట్టి 100 చీరలు కూడా ఇవ్వగలము. అన్ని సారీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఐటమ్ అమ్మ మనకి క్యాటలాగ్స్లోనే క్రంచ్లో వస్తుందండి ఇది. మనకి సిల్వర్ లైన్స్ ఇలా అడ్ లైన్స్ వస్తుంది. ఇదంతా కూడా మనకి మగ్గం మీద వర్క్ చేస్తారనమాట. ఇది మనకి లోపల కూడా వర్క్ వస్తుంది మేడం. ఇది టాప్ హిట్ ఐటమ్ అండి ఇది. మన దగ్గర వెరైటీస్ అన్నీ కూడా కొద్దిగా క్వాలిటీ పరంగా మంచిగా ఉంటాయమ్మా.
అవును.
మార్కెట్లో అమ్మే క్వాలిటీలా కాకుండా కొద్దిగా బెస్ట్ క్వాలిటీస్ మన దగ్గర ఉంటాయి. ఇదండి బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ హెవీ వర్క్ అయితే వచ్చిందండి హ్యాండ్స్ కి చూడండి.
ఇలా హెవీ వర్క్ వస్తుంది. ఇందులో మనకి 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది 6 కలర్స్ అండి.
ఎంత పడుతుంది సార్?
ఇది 750 పడుతుంది, 750.
750.
750. ఐటమ్ అయితే చాలా సూపర్ హిట్ మేడం ఇది. మనకి ఈ type computer design, spray design కలిపి వస్తుంది, క్రషింగ్ అండి ఇది. మీకు ఇందాక ఒక ఐటమ్ చూపించాను, అందులో వేరే డిజైన్ అనమాట ఇది. ఇలా క్రషింగ్ వస్తుంది మేడం. ఇలాంటి డిఫరెంట్ రకాలు మన దగ్గర మన షాప్లో చాలా ఉన్నాయండి. ఇది ఒక ఐటమ్ మేడం.
వీడియో లాంగ్ అవుతుందని అయితే చూపించట్లేదండి. చక్కగా మీరు ఇక్కడికి వస్తే చాలా డిజైన్స్ చూపిస్తారు. అబ్బా, చాలా స్మూత్ గా ఉంది.
చాలా ఐటమ్ ఉంటుంది మేడం, చాలా నెంబర్ 1 అమ్మా. ఇంత మంచి మెటీరియల్ అయితే మాత్రం చూస్తే కస్టమర్లు వదలరు, అలాంటి ఐటమ్ అండి ఇది.
మీరు ఈ షాప్కి వస్తే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు.
క్లాత్ చూస్తే వదలరు ఇది, అలాంటి ఐటమ్ అండి. చాలా బాగుందండి ఐటమ్ ఇది. చాలా 425 పడుతుందండి, 425, 425, 6 కలర్స్ అండి ఇవి.
ఎంత పడుతుంది సార్ ఇది? 420.
ఇలా 6 కలర్స్ వస్తాయండి. కలర్స్ కూడా చాలా హైలైట్ అండి. అసలు ఒక్క పీస్ కూడా మిగలదు హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకైతే. మళ్ళీ వెంటనే వచ్చి మళ్ళీ ఇంకో బ్యాగ్ పట్టుకెళ్ళిపోతారు, అలాంటి ఐటమ్ అండి. ఐటమ్ అండి స్పేస్ సిల్క్ అండి. సారీ వచ్చి మనకి ఇది మోడల్ అండి. మనకి బ్లౌజ్కి వచ్చి ఇలా హెవీ వర్క్ వస్తుంది.
అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుంది.
ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది మనకి 450 పడుతుంది, 450 రూపాయలు.
4.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది, ఎక్సలెంట్ ఐటమ్.
చాలా బాగుంది అసలు, చాలా తేలిగ్గా ఉంది.
ఇందులోనే 6 కలర్స్ వస్తాయి మేడం, 6 కలర్స్ మేడం.
6 కలర్స్ వస్తాయి. ఓకే.
చాలా బాగుందమ్మ ఐటమ్, నెంబర్ 1 అమ్మ ఐటమ్. మనకి ఇదొకటి చాలా బాగా పోతుందండి, ఎందుకంటే నమ్మిన ఐటమ్ల కల్లా ఒక రేంజ్లో సేల్ అయిందండి ఐటమ్ ఇది. 8 కలర్స్ బ్యాక్ వస్తుందండి. సేల్స్ వాళ్ళకైతే పండగ లాంటి ఐటమ్ ఇది, నెంబర్ 1 ఐటమ్ మేడం. ఇది చాలా ఒక రేంజ్లో అమ్మాను అన్నమాట ఐటమ్ ఇది, చాలా బాగుందండి ఐటమ్ ఇది. ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఎంత పడుతుంది సార్ ప్రైస్?
249 పడుతుంది,
ఏది సార్ ఇది ఓపెన్ చేయండి. 249.
249. ఇదిగోండి మేడం,
చాలా బాగుంది.
ఇదండి ఇట్లా
క్లాత్ కూడా చూడండి, చాలా బాగుందండి. 249 రూపాయలు. ఓకే, మనకి ఇందులో 8 ఉన్నాయండి. 4 కూడా ఇస్తారు. సేమ్ ప్రైస్ కి 4 ఇస్తారు.
మేడం. ఇది స్పేస్ సిల్క్ లోనే ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి ఇది, ఇంకా ప్యూర్ క్వాలిటీ అనమాట. ఇదిగోండి మేడం, ఇలా వస్తుందండి మోడల్ వచ్చి. ఇది సారీ, ఇది sorry madam,
Original space silk.
Original అండి. క్లాత్ లో కల్లా ఇంకా టాప్ హిట్ క్వాలిటీ. మనకి బట్ట కూడా మెరుస్తుందండి ఇది. మనకి మొత్తం అంతా కూడా ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం. అది మనకి ఇలా మొత్తం అంతా కూడా చాలా వర్క్ ముద్దుగా వస్తుంది.
బ్లౌజ్ హెవీ వర్క్ వచ్చిందండి.
Blouse heavy heavy వస్తుందండి ఇది.
Original space silk. ఎంత సార్ ప్రైస్?
ఇది 850 పడుతుంది. ఇది 850 అండి.
850.
బ్లౌజ్కి ఇలా హెవీ వస్తుంది, ఎందుకంటే ఇది బయట మార్కెట్లో చాలా కాస్ట్ ఉందండి. ఇంత మంచి క్వాలిటీ మన దగ్గర 850 రూపాయలు పడుతుందమ్మా.
ఓకే.
ఇదిగోండి మేడం, మనకి ప్రైస్ని బట్టి క్వాలిటీ కూడా వచ్చేస్తుందమ్మా. ఎందుకంటే తక్కువ ప్రైస్ ఉన్నది క్వాలిటీ ఇంత షైనింగ్గా రాదండి. మనకి ప్రైస్ మనకి కొద్దిగా ఎక్కువ ఉందంటే దానికి తగ్గ క్వాలిటీ దీనిలో వస్తుంది అన్నమాట.
క్వాలిటీని బట్టి ప్రైస్.
క్వాలిటీ వస్తుంది, బాగుంటుందండి ఐటమ్ అయితే, చాలా నెంబర్ 1 ఐటమ్ ఉంది ఇది. మేడం. మనకి ఇదొకటి బాగా పోతుంది ఇది. క్లాత్ వచ్చి మనకి మస్కరైజ్ కాటన్ వస్తుంది ఇది. సారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇలా ప్లెయిన్ సారీ. మనకి బ్లౌజ్ వచ్చి డిజైనర్ వస్తుందండి ఇది. బయట మార్కెట్లో అయితే చాలా కాస్ట్ ఉంది, మన హోల్సేల్ ప్రైస్ అయితే మీకు చాలా సూపర్గా ఉంటుందండి ప్రైస్ అండి. ఇది బ్లౌజ్ అండి.
ఎంత పడుతుంది సార్?
ఇది మనకి 450 రూపాయలు పడుతుంది. ఇది 450, 450 ఇదండి సారీ.
450.
మనకి ఇందులోనే 10 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి, 10 కలర్స్ వస్తాయండి మేడం. కాటన్లోనే మల్మల్ వస్తుంది ఇది. ఇదంతా కూడా మనకి ఆన్లైన్ ట్రెండింగ్ అండి. ఇది క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇక్కడ మేడం బీన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది
ఎంత పడుతుంది సార్?
350 రూపాయలు పడుతుంది, 350, 350 ఓన్లీ 350 రూపాయలు పడుతుంది.
350. అబ్బా.
ఇది 350 పడుతుంది.
ఓకే.
ఇందులో డిజైన్స్ అన్ని కూడా చాలా హైలైట్ అన్నాం. ఇదిగోండి ఈ ఐటమ్ అయితే మాత్రం మాకు ఫుల్ సెల్లింగ్ అండి. ఇది టాప్ ఐటమ్. ఇది 350 రూపాయలు పడుతుంది ఇది.
350.
డిజైన్స్ ఇంకా మీకు ఇలా చూస్తే చాలండి, అలా పట్టుకెళ్ళిపోయేలా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
అవును.
ఇదిగోండి మేడం,
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా 350 రూపాయలు.
ఇదిగోండి మేడం, 350 పడుతుందండి. ఇదిగోండి మేడం, డిజైన్స్ చూడండి ఒకసారి, ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి డిజైన్స్ అండి ఇవి. ఇంకా మీకు ఇందులో డిజైన్ బాగోలేదు అన్నది ఒక పీస్ కూడా ఉండదండి. ఎన్ని పట్టుకెళ్ళినా అలా వెళ్ళిపోతాయండి డిజైన్స్ అన్ని కూడా, అంత బాగుంటాయండి డిజైన్స్. ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట, చాలా టాప్ అన్నమాట డిజైన్స్ అన్ని కూడా. క్లాత్ మాత్రం ఇంకా చూడవసరం లేదండి. నెక్స్ట్ ఇది ఒకటి అండి, మనకి ఉప్పాడ ఇమిటేషన్ అండి. ఇది ఇలా వస్తుందండి.
ఓకే.
ఐటమ్ అయితే చాలా బాగుంటుందమ్మా. ఈ స్టైల్ వస్తుంది సార్. ఇది క్లాత్ చాలా బాగుంటుందండి. పళ్ళు వచ్చి ఇలా రిచ్ వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు వచ్చింది.
సారీ అంతా ఇలా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇది మనకి ఇది 450 రూపాయలు, 450 పడుతుంది, 450.
ఎంత పడుతుంది సార్? 450.
మనకి ఇందులో వచ్చి 10 కలర్స్ వస్తాయండి. మనది కంప్లీట్ హోల్సేల్ అండి. మన షాప్కి విజిట్ చేస్తే చాలా మంచిది. మనకి
వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు తప్పకుండా గణపతి ఫ్యాన్సీ శారీస్ కి రండి.
స్టార్ట్ చేద్దామని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర చాలా వెరైటీ ఉంటుందండి,
ఇంకా చాలా వెరైటీ ఉన్నాయండి. వీడియో లాంగ్ అవుతుందని తక్కువ అయితే చూపించాము. మీరు షాప్ దగ్గరికి వస్తే చాలా రకాలు ఉన్నాయి.
చాలా రకాలు ఉంటాయమ్మా మన దగ్గర. ఇంకా వందలాది వెరైటీ మన దగ్గర ఉంటుందండి. మన షాప్కి వస్తే మాత్రం చూపిస్తాను, వాళ్ళకి మంచి డబ్బులు వచ్చేలాగా మన దగ్గర ఉంటుందండి.
ఓకే.
ఎందుకంటే మన క్వాలిటీ పరంగా మంచి అమ్ముతాం. ఎందుకంటే
మళ్ళీ మళ్ళీ రావాలి కాబట్టి షాప్ కి మీకు ప్రైస్ అవి.
మన ఇంటికాడ బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే క్వాలిటీ ఉంటే నెక్స్ట్ టైం రిపీట్ వస్తారు కస్టమర్లు, వాళ్ళకి డబ్బులు వస్తాయండి. ఎందుకంటే తక్కువ క్వాలిటీ అమ్మితే రిమార్క్ వస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మన కూడా ఫస్ట్ క్వాలిటీలు ఉంటాయండి మన గణపతి ఫ్యాన్సీ శారీస్లోని. తప్పకుండా మన షాప్ విజిట్ చేయండి. అన్ని రకాలు కూడా నేను చూపిస్తానండి. మొత్తం చాలా వెరైటీ ఉంటుందండి. ఏదైనా వెరైటీ నచ్చితే మాత్రం
తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి.
మనకి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను ఫ్రీ టైంలో చూసి నేను కాల్ చేస్తాను. మినిమం 5000 దాటి నేను ఎంతకైనా కొరియర్ చేస్తానండి. ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది మనది. మన వీడియో పెట్టిన వెంటనే మాత్రం వెంటనే కాల్ చేయండి. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండిపోతే మన దగ్గర ఐటమ్ ఉండదు. నేను వీడియో పెట్టిన 1 వీక్ లోపలే చెప్తే మాత్రం ఐటమ్స్ ఉంటాయండి. మళ్ళీ ఐటమ్స్ చేంజ్ అయిపోతాయి. వెంటనే చెప్పండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏదైనా ఐటమ్ కావాలని వీడియో కాల్ చేసి చూపిస్తాను.